వెరైటీ దొంగ జర భద్రం, చూస్తే సాకవలసిందే. ఇళ్లలో తాళాలు పగలగొట్టి నగదు నగలు దోచుకుపోయే వాళ్ళని చూసాం. అలాగే ఇంటి బయట పార్కింగ్ చేసుకున్న బైకులను కూడా చోరీ చేసే దొంగలను చూసాం. అయితే వెరైటీగా దొంగతనం చేసే చిల్లర దొంగను చూస్తే సాకవ్వాల్సిందే. ఇది ఎక్కడో కాదు, కాకినాడ జిల్లా జగ్గంపేట కరెంట్ ఆఫీస్ పక్కనే ఉన్న ఇంటి బయట ఈ సంఘటన జరిగింది. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వెరైటీ దొంగ ఇంటి బయట ఉన్న కరెంటు మీటర్లకు ఉన్న ఫీజులను దొంగిలించి సంచిలో వేసుకొని దర్జాగా పోతున్నాడు. ఈరోజు ఫీజులు పట్టుకుపోతున్నాడు, మరొక రోజు ఏం పట్టుకుపోతాడో వేచి చూడాలి.